తర్వాత రాశి ఏడవ రాశి తులారాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఏడవ రాశి తులారాశి. తులా వృషభయోర్భృగు. బా, వీళ్ళ అదృష్టం అంత అదృష్టం ఇంతవరకు మేషం దగ్గర నుంచి మీనం లోపల చూడలేదండి. మరి తులా వృషభయోర్భృగు, నిన్న నాకు ఫోన్ చేసిన ఆయన కూడా ఇదే అడిగాడు, తులారాశి చెప్పవా అంటే నేను చూసి చెబుతా ఉన్నాడు. వాళ్ళ పరిస్థితి అంత బాగుంది, అందువల్ల నేను ముద్దాయిని అయిపోయినా. నన్ను ముద్దు ముద్దాయిని చేశాడని నేను అనుకోవట్లేదు, కానీ నేను మార్చుకున్నా. ఎందుకంటే అవసరమైందే చెబుదాం. తులారాశి చాలా బాగుంది. శని ఆరింట ఉన్నాడు, బాగున్నాడు. రవి రవి బాగున్నాడు, గురువు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, కుజకేతువులు బాగున్నారు. మరి నాలుగు ఐదు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. శని బాగుండటం చాలా విశేషం. శని బాగున్నాడు అంటే వాళ్ళ జీవితంలో కాని పని ఖచ్చితంగా అవుతుంది. అదే కాదు, గురువు బాగున్నాడు, విద్య, ఉద్యోగం, విదేశీయానం పనికొస్తుంది. తర్వాత బుధుడు బాగున్నాడు, వ్యాపారస్తులకు పూర్తిగా బాగుంటుంది. కుజుడు ఏకాదశంలో, కుజకేతువులు ఏకాదశంలో ఉన్నారు. ఈ తులారాశి పరిస్థితి చాలా బాగుంది. రాహు మాత్రం బాగాలేడు, తర్వాత రవి బాగాలేడు. కానీ చెప్పాలంటే నూటికి తొంభై తొమ్మిది ముప్పాతిక పాలు బాగుంది ఈ తులారాశికి. ఇంకా జన్మలగ్నం కూడా కలిసి వస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే చిన్నమ్మకే తీపిట, కన్నమ్మకే వాపిట. చిన్నమ్మ ఇంకా రకాలు తిందాం అనుకుంటుందట. పది మంది ఆ పిల్లలు ఉన్నారండి, ఆమెకు మళ్ళీ ఇంకా పిల్లలు కావాలనిపిస్తుందట. వాళ్ళకి అనిపించట్లేదు, నాకు అనిపిస్తుంది ఈ రాశిని బట్టి. ఎందుకంటే ఇంత మంచి టైముని మరి గోచారం కాదు గ్రహచారం బాగుండకపోతే చాలా నష్టపడతారు కదా. నా ఆలోచన ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే అందరూ బాగుండాలని కోరుకుంటా. అందులో ఈ రాశి వాళ్ళకి గోచారంలో చాలా బాగుంది. ఇది బాగున్నప్పుడు ఏదైనా అడ్డు తగిలితే ఇబ్బందే కదా. కానీ ఏమవుతుందంటే రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడిపోయినాయి. మరి ఎప్పుడైనా సరే ఆడమనిషి వల్ల ఎంతో మేలు జరుగుతుంది. స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం. ఆ ఉత్తమురాలైన భార్య వస్తే ఆ వంశవృద్ధి ఇంత అంత కాదు. అదే ఆమె సరైన మనిషి కాకపోతే, అంటే సరైన వేరే కాదు, ఎంతసేపు మనుషుల్ని బయటకు పోతుంటే తుమ్మొచ్చి తుమ్మలే తుమ్మక్కర్లే ఆచి అంటారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేకపోవటమే. ఇట్లా సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటారు. అటువంటి భార్య వస్తే చాలా ఇబ్బంది. కాబట్టి వివాహం కానీ పరస్త్రీ వ్యామోహం కానీ లేకుండా ఉండటం మంచిది. వివాహం మానేయమని కాదు, వివాహం చేసుకునేటప్పుడు షష్టాష్టకాలు ఎవరు చూడటంలే. షష్టాష్టకాలు చూసుకొని జాగ్రత్తగా వివాహం చేసుకోవడం చాలా అవసరం. పైన జన్మలగ్న రీత్యా మీ జాతకం చూపించుకోండి. కాలసర్పదోషం పూర్తిగా ఉంది. ఈ కాలసర్పదోషం వల్ల సమస్యలు వచ్చిన డబ్బులు మొత్తం దండగా ఖర్చు అయిపోయే పరిస్థితి ఉంది. బాగా వచ్చే టైముని దాన్ని జాగ్రత్త చేసుకోవటం అవసరం కదా. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది. నా కళ్ళు నా దిష్టి తగులుతుందేమో అన్నంత బాగుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా మీ జాతకం చూపించుకోండి. దానికి తగిన ఉపశమనం ఏదైనా చేయాల్సి వస్తే చేయించుకోండి. మీకు అన్ని విధాలు బాగుంటుంది. స్వస్తి.
ధన్యవాదాలు గురువుగారు.